కొత్తపల్లి మండలంలోని వరి కోతలు ప్రారంభమయ్యాయని, ఇప్పుడు కోసిన ధాన్యాన్ని పోసేందుకు స్థలం లేక ఇబ్బందులు పడుతున్నామన్నారు కొత్తపల్లి మన ఆదర్శ రైతులు ఉత్పత్తిదారులు సంఘం ప్రతినిధి చిటుకూరు శ్రీనివాస్. karimnagar లో మీడియాతో మాట్లాడుతూ వారు కొత్తపల్లిలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి వినతి చేసుకుంటే 5 ఎకరాల స్థలాన్ని చూపించారని, కానీ హద్దులు చూపించలేదన్నారు. దీంతో తాము కోసిన వరి ధాన్యం ఎక్కడ పోయాలో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. దీనిపై అధికారులకు విజ్ఞప్తి చేస్తే ఎన్నికల బిజీలో పడ్డవారు మమ్మల్ని పట్టించుకునే పరిస్థితుల్లో లేకుండా పోయారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకుని తమకు ధాన్యం కొనుగోలు కేంద్రం కోసం స్థలాన్ని చూపించాలని కోరారు.
ముఖ్యంగా మా రైతులకు ఇప్పుడు వరి కోతలు చాలా అయినాయి కాబట్టి ధాన్యం కొనుగోలు సెంటర్లు కొత్తపల్లిలో ఏర్పాటు చేయాల్సిందిగా మొన్న కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత ఎంఆర్ఓ గారికి అందించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు కొనుగోలు సెంటర్కు అప్పటి మంత్రి గారైన గంగుల కమలాకర్ గారు గత 5 ఎకరాలు చూపించారు. సో అది ప్రొసీడింగ్ జరిగింది. కాకపోతే అక్కడ మాకు హద్దులు చూపించలేదు ఇప్పటికైనా. సో అందులో భాగంగా మెడికల్ కాలేజీకి ఒక 25 ఎకరాల భూమి ఇచ్చారు. ముఖ్యంగా మా రైతులకు, ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక ఏపీసీ డెవలప్మెంట్ అక్కడే ఉంది కాబట్టి ఇవాళ అక్కడ రైతులకు సుత అది దక్కే ఛాన్స్ లేకుండా పోతుంది. ముఖ్యంగా మా రైతులకు ఒక సీజన్కి వచ్చేసి 45,000 క్వింటాల ధాన్యం పోస్తాం కాబట్టి ఇవాళ కొత్తపల్లి అనేది మున్సిపాలిటీ కాబట్టి అక్కడ గుంటల లెక్క జాగాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మాకు ప్రభుత్వం తరపున అక్కడ ఆ భూమి ఏపీసీలో గల భూమి మాకు 5 ఎకరాల భూమి ఇవ్వాల్సిందిగా గత సంబంధిత అధికారులకు ఇదివరకే విన్నవించడం జరిగింది.
ఇప్పుడు వడ్లు ఎక్కడ పోయాలనేది మాకు ఇంతవరకు ఆ స్థలం అనేది లేదు. నేను లోగడ జిల్లా కలెక్టర్ గారికి మరియు మొన్న 16 తారీఖు నాడు డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు మరి ఎలక్షన్ కూడా అని వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళే నిమగ్నమయ్యారు. కానీ మేము ముందుగానే మేము ఇచ్చినటువంటి దరఖాస్తులను వాళ్ళు ఇప్పటి వరకు పరిశీలించి దానికి తగు విధంగా మాకు ఏర్పాట్లు చేయలేదు. ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకొని వెంటనే మాకు ఏర్పాట్లు చేయాలి. వడ్లు ఇప్పుడు ఎక్కడ పోయాలనేది మా రైతులకు అక్కడ అగమ్యంగా ఉన్నది. మళ్ళీ ఎందుకంటే పోసిన తర్వాత మళ్ళా రెండోసారి పోయాలంటే ట్రాక్టర్ కిరాయిలు, హమాలి ఖర్చులు డబల్ అవుతాయి కనుక మాకు వెంటనే స్థలం హద్దులు చూపించాలని మేము కోరుకుంటున్నాం.